Hello friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి అయితే Swaraj seven forty four F E అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ స్వరాజ్ సెవెన్ ఫార్టీ ఫోర్ ట్రాక్టర్తో పాటు ట్రాలీ కూడా అమ్మకానికి అయితే వారు చెప్పడం జరిగింది. ఈ యొక్క ట్రాక్టర్ మరియు ట్రాలీ కలిపి తక్కువ ధరలో లక్ష ఎనభై వేలు అయితే వారు చెప్పడం జరిగింది. బార్గెనింగ్ కూడా చేసుకునే అవకాశం ఉంది. వారు ట్రాక్టర్ యొక్క మోడల్ అయితే మనకు చెప్పలేదండి. ట్రాక్టర్ యొక్క ఇంజిన్ అయితే మంచి కండిషన్లో ఉందని వారు చెప్పడం జరిగింది. ఈ ట్రాక్టర్ యొక్క ఇంజిన్ టైర్లను చూసుకున్నట్లయితే మనకు ఫిఫ్టీ పర్సెంట్ యూజెస్గా ఉన్నాయి. అలాగే ట్రాలీ టైర్లకు వచ్చినట్లయితే మనకు సిల్ టైర్ లాగే కనిపిస్తున్నాయి. ఈ యొక్క ట్రాక్టర్ ఎవరైనా కావాలనుకుంటే కస్టమర్ యొక్క నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతనికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ గురించి మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.